హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. ఏంటి డ్రెస్సెస్తో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మదర్స్ డే కదా. సో మమ్మీకి ఏమైనా మంచి శారీ తీద్దామని చెప్పేసి వెళ్ళాను. బట్ అంతగా ఏం నచ్చలేదు. అండ్ అలానే నిన్న షాపింగ్ అయితే వ్లాగ్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, అక్షయ తృతీయ నాడు నా గోల్డ్ షాపింగ్ అని చెప్పేసి. కొంచెం వీడియో అయితే స్టక్ అయింది, బట్ నేను అప్లోడ్ చేసేటప్పటికి బాగానే ఉంది. ఏమైందో తెలియట్లేదు, నేను కూడా సర్చ్ చేస్తున్నాను. అండ్ అలానే ఫైనల్లీ మొన్న మిస్ అయ్యిందంతా మీతో షేర్ చేస్తున్నాను. వాయిస్ ఓవర్ వచ్చింది కానీ బట్ వీడియో అయితే రాలేదు. చెల్లి కోసం నేను తీసుకున్న బ్రాస్లెట్ అండ్ అలానే వచ్చిన తర్వాత వింగ్స్ అండ్ అలానే రాగి సంగటి నాటుకోడి పులుసుతో నైట్ అయితే ఎండ్ చేసేసాము. అండ్ అలానే చూసేయండి, మదర్స్ డే వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ ఫుల్గా అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇందులో మదర్స్ డే సెలబ్రేషన్స్ కూడా ఉంటాయి. నిన్న నైట్ డాడీ తెచ్చిన కూరగాయలు అని చెప్పేసి అన్నాను కదా, సో అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. కార్తీక్ చూసారా ఐస్ క్రీమ్ బాక్స్తో ఆడుకుంటున్నాడు. వాగ్దేవి వచ్చేసి రైస్ తినిపిస్తుంటే మొత్తం ఎలా చేసిందో చూడండి, ఇల్లంతా చిందరమందర చేసేసింది. ఇంట్లో పిల్లలు అన్నాక అలానే చేస్తారు కదా. అండ్ అలానే పంచపిక్కలు కూడా ఉడకబెట్టుకున్నాము తినడానికి అని చెప్పేసి. యాక్చువల్లీ కర్రీకి చేశాను, బట్ మా ఇంట్లో ఎవ్వరు తినని చెప్పేశారు. అందుకని చెప్పేసి బెండకాయ మెంతులు పులుసు అయితే పెట్టేశాను. మీరు ఎంతమందికి పులుసు తెలుసో, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ అలానే మమ్మీకి సింపుల్గా బ్యాంగిల్స్ ఇష్టం అని చెప్పేసి ఆంటీ వాళ్ళకి మమ్మీ వాళ్ళకి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. జస్ట్ చిన్నది షూట్ చేశాను అంతే. నెక్స్ట్ సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అయితే ఇందులో యాడ్ అవుతుంది. జస్ట్ ఫ్రైడే మిస్ అయిన వ్లాగ్ అండ్ అలానే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇందులో అప్లోడ్ చేశాను. అండ్ కార్తిక్ వచ్చేసి కర్డ్ రైస్ తినిపించేశాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలిద్దరికి పాలు ఇచ్చేసి పడుకోబెట్టేశాను. అర్లీ మార్నింగే లేచి లేవగానే వాగ్దేవి చూసారా, చక్కగా స్టవ్ దగ్గర అయితే కూర్చోబెట్టారు మమ్మీ. సో తనకి చికెన్ అంటే చాలా ఇష్టం నాలానే. అండ్ మమ్మీ వచ్చేసి మొన్న ఊరు నుంచి కందనకాయలు అయితే తీసుకుని వచ్చారు, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. సో అవి కూడా ఇప్పుడు ఫ్రై అయితే చేయబోతున్నారు. వాగ్దేవి చూసారా అర్లీ మార్నింగే మూత తీయగానే వావ్ అని చెప్పేసి అంది. తర్వాత వచ్చేసి తనకు తానే ప్యాన్ మీద అయితే వేసింది. మమ్మీ దగ్గరుండి ఫ్రై చేపిస్తున్నారు కొంచెం చేయి పట్టుకుని. నెక్స్ట్ వచ్చేసి చక్కగా కూర్చుని తింటుంది, కాలినట్టుంది. సో మళ్ళీ ప్లేట్లో అయితే వేసేసింది. నెక్స్ట్ వచ్చేసి పాలు కాసు కూడా ఇచ్చాము. తను వాటర్ తాగి పొలమారుతుందని చెప్పేసి నెత్తి మీద ఎంత చక్కగా కొట్టుకుంటుందో చూడండి. నిజంగా మా వాగ్దేవి చేసి వేషాలన్నీ మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అండ్ అలానే చాలామంది వాగ్దేవిని చాలా రకాలుగా మిస్ అవుతున్నారు. సో మిస్ అవ్వకూడదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారని చెప్పేసి ఈ వీడియోలో అయితే వాగ్దేవిని ఎక్కువ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలు కూడా ఇచ్చాను. చాలా చక్కగా తనకు తానే పాలైతే తాగేస్తుంది. పాలన్నీ తాగిన తర్వాత మమ్మీ మమ్మీ అని చెప్పేసి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత వాళ్ళన్నీ బుక్ తీసుకుని చదువుకుంది. తర్వాత వచ్చేసి వాళ్ళన్నీ స్పైడర్ మ్యాన్ని అయ్యి అని చెప్పేసి జోక్ ఆడుతుంది. నిజంగా తనే ఒక చిన్న పాప. మళ్ళీ తనకు చిన్న బొమ్మ కావాలంట. సో ఆ బొమ్మను పట్టుకుని చక్కగా జోకాడుతుంది. నిజంగా మా మమ్మీ, మా చెల్లి, నేను అందరం కూడా తనతో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసామండి. పక్కన పడుకోబెట్టుకుంది, మళ్ళీ చక్కగా కాలు మీద వేసుకుంది. నిజంగా ఇవన్నీ ఒక మంచి మెమరబుల్ మూమెంట్ కదా. నేను యాక్చువల్లీ నిన్న నైట్ నేను వీడియోస్ అన్నీ నావి నేనే రిమెంబర్ చేసుకుందామని చెప్పేసి మొత్తం అన్నీ చూశాను. చూసిన తర్వాత చెవులు కుట్టక ముందు వాగ్దేవి ఎంత క్యూట్గా ఉందో తెలుసా. సో అవన్నీ కూడా ఒక మంచి మెమరీ కింద మిగిలిపోయింది నాకు అని చెప్పేసి అనిపించింది. సో ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి చికెన్ ఫ్రై అయితే చేసుకుని దోశలు వేసుకుని ఫ్రై నంచుకుని తింటే నిజంగా టేస్టే వేరు తెలుసా. అండ్ అలానే వేడివేడిగా కాఫీ కూడా తాగాను, కొంచెం హెడేక్గా అనిపించింది అని చెప్పేసి. ఇదండి నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఇలా జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా తెప్పించాను. యాక్చువల్లీ పచ్చడి చేద్దామని, బట్ పచ్చడి చేసేంత ఓపిక లేక రసం పెట్టేసి రైస్ అండ్ అలానే కొంచెం చికెన్ కర్రీ, కొంచెం చికెన్ ఫ్రై అయితే చేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలా అని ఆలోచించేలోపు చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదండి సండే మనకి. అదే రోజు మదర్స్ డే సెలబ్రేషన్స్ చేయాలి కదా. సో ఆంటీ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మిస్ అయిన ఫీలింగ్ రాకూడదని చెప్పేసి మొత్తం అందరికీ ఒకే కేక్ తీసుకుని పైన అయితే చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసాము. బట్ వాళ్ళందరికీ అర్థమైపోయింది మా మమ్మీని ఎంతసేపు రెడీ అవ్వమన్నా రెడీ అవ్వలేదు. నెక్స్ట్ డే చెల్లి బర్త్డే కదా మమ్మీ చిన్న సర్ప్రైజ్ ఇవ్వాలంటే ఫటాఫట్ రెడీ అయిపోయారు. సో బేకరీకి వెళ్ళి కేక్ అయితే తీసుకుని వచ్చేసాను హాఫ్ కేజీ, ఎందుకంటే మళ్ళీ నైట్కి already cool cake half KG order చేశాను కదా.
ఒకసారి రండి పైకి అని చెప్పేసి అన్నాను. ఆంటీకి అర్థమై ఉందేమో, బట్ కొంచెం మంచిగా రెడీ అయితే వచ్చేసారు. సో మమ్మీ, అత్తయ్య, పక్క ఆంటీ, కింద ఆంటీ వీళ్ళందరూ కూడా చక్కగా బయట అయితే వెయిట్ చేస్తున్నారు నాతో పాటు. సో చేయండి నాతో పాటు. అలానే మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. Please do like and share, subscribe our channel. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నామంటున్నారు, బట్ మీరు ఇచ్చే లైక్ నాకు తెలుస్తుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. బర్త్డే చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశాను. ఆల్రెడీ మొన్న చెప్పాను కదా షాపింగ్ అది వెళ్తున్నామని చెప్పేసి. ముందు రోజు ఈరోజు సండే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ చెల్లి చూసేస్తుందేమో అని చెప్పేసి నెక్స్ట్ డే అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. సో అది చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఏమేమి షాపింగ్ చేశాను, ఏమేమి సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇవ్వబోతున్నాను అని చెప్పేసి. అండ్ అలానే ఇది వచ్చేసి బర్త్డే ముందు రోజు మిడ్ నైట్ సెలబ్రేషన్స్ కూడా మీతో షేర్ చేస్తాను. వచ్చేయండి. ఇప్పుడైతే మదర్స్ డే సెలబ్రేషన్స్ అయితే చాలా చిన్నగా చేస్తున్నాం.
మా మమ్మీని బయటికి రమ్మంటే వాళ్ళ మనవడికి చక్కగా టానిక్స్ పట్టించుకుని లోపల కూర్చుంటున్నారు చూడండి. సో ఎలాగోలాగా బ్రతిమలాడి తీసుకుని వెళ్తే చక్కగా వచ్చారు. సో మమ్మీ కోసం అని చెప్పేసి ఆంటీ వాళ్ళ కోసం నేను బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను అని చెప్పేసి అన్నాను కదా. యాక్చువల్లీ శారీస్ తీసుకుందామని వెళ్ళాను, బట్ నాకు అంతగా అనిపించలేదు. మరీ కాటన్ శారీస్ ఏం తీస్తామని చెప్పేసి సింపుల్గా బ్యాంగిల్స్ అయితే తీసేసాను. బట్ సమ్మర్ కాటన్ శారీస్ అయితే బాగుంటుంది, బట్ వాళ్ళకి నచ్చుతాయో నచ్చవో అని చెప్పి నేను బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాను. కార్తిక్ కూడా నా కోసం బ్యాంగిల్స్ తీసుకున్నాడు. I'm so very very happy. As a మదర్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. యాజ్ ఏ మదర్గా I'm so proud. ఎందుకంటే కనుక ఒక తల్లి అయిన తర్వాతే మనకి తెలుస్తుంది కదా ఒక తల్లి విలువ ఏంటనేది. నిజంగా చిన్నప్పటి నుంచి మమ్మీ మమ్మల్ని లైఫ్ని మంచిగా లీడ్ చేసుకుంటూ వచ్చింది. డాడీ కూడా మంచిగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకే తల్లి కాదండి, మాకు ఇక్కడ కనిపించిన ముగ్గురు కూడా మాకు తల్లులు కన్నా ఎక్కువ. ఎందుకంటే మమ్మల్ని అంత బాగా లీడ్ చేస్తారు కాబట్టి. సో వాళ్ళ పిల్లలు కొంచెం దూరంగా ఉన్న వాళ్ళ మిస్ అయిన ఫీలింగ్ రాకూడదు అని చెప్పేసి మేమైతే చిన్నగా సెలబ్రేషన్స్ అయితే చేసాము. అండ్ యాజ్ ఏ మదర్గా చెప్పాలి అంటే కనుక చిన్నప్పుడు మా మమ్మీ ప్రతి ఒక్కటి దాచిపెట్టేది. మేము స్కూల్ నుంచి రాగానే ఎవరైనా ఏమన్నా ఇచ్చినా మీ గురించే ఉంచానని చెప్పేసి. సో నేను అందులో కొంచెం తిని చెల్లికి కొంచెం ఉంచేదాన్ని. ఇప్పుడు ఎవరు ఏది ఇచ్చినా సరే మేము ముగ్గురం డ్రాప్ అయిపోయి మా పిల్లలకి పెడుతున్నాము. నిజంగా హ్యాపీనెస్ వేరు కదండి. మనం తినేదానికన్నా మన పిల్లలు తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అట్లానే మన పేరెంట్స్ కూడా వాళ్ళు తినకుండా లేకపోతే వాళ్ళు దాచుకున్న డబ్బులు ఏవైనా సరే మనకే ఖర్చు పెడతారు. వాళ్ళు ఏది తీసుకున్నా సరే ఫస్ట్ మా మమ్మీ శారీ తీసుకున్నా నేనే కట్టుకుంటాను, ఫస్ట్ మా మమ్మీ జ్యువెలరీ తీసుకున్నా నేనే తీసుకుంటాను. సో అట్లా ఉంటుందండి నిజంగా. ఫాదర్ అండ్ డాటర్కి బాండింగ్ ఎక్కువ అంటారు, కానీ మాకు ఫాదర్తో ఎక్కువ ఎంత బాండింగ్ ఉందో మదర్తో కూడా అంతే బాండింగ్ ఉందండి. బట్ చూసే జనాలకి మా ఇంట్లో ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది వీళ్ళకి అని చెప్పేసి ఫీల్ అవుతారు తప్ప ప్రతి ఒక్క ఇంట్లోని సెలబ్రేషన్స్ చేసుకున్నట్టే మా ఇంట్లో కూడా చిన్నగా సెలబ్రేషన్స్ చేసుకుంటాము. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే మా ఇంట్లో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటాము. సో అట్లా ఉంటుంది తప్ప అంతకు మించి ఏం లేదండి. ఈ రోజుల్లో అయినా సెలబ్రేషన్స్ ఎవరు చేసుకోకుండా ఉంటున్నారు చెప్పండి. ఫైనల్లీ మమ్మీ వాళ్ళకి బ్యాంగిల్స్ ఇచ్చేసాం, కేక్స్ తినిపించేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఆంటీ వాళ్ళు. అండ్ పాప చూసారు ఇక్కడ హ్యాపీ బర్త్డే చెప్తూ చక్కగా ఆడుకుంటుంది. అండ్ ఫైనల్లీ ఆంటీ వాళ్ళతో ఒక రీల్ కూడా తీసుకున్నాను. అత్తయ్య వాళ్ళ అమ్మాయి కొంచెం లేట్గా వచ్చింది. సో వాళ్ళ మమ్మీకి కూడా తను కేక్ అయితే తినిపించుకుని వాళ్ళ మమ్మీకి తను గిఫ్ట్ అయితే చేసేసింది. ఫైనల్లీ ఫొటోస్ వీడియోస్ అయితే అయిపోయినాయి. Mid night celebrations separate video అయితే అప్లోడ్ చేస్తాను. Midnight celebrations and next day morning cake cutting ఇదంతా కూడా, ఓట్ల ఎలక్షన్స్ ఇవన్నీ కూడా సో నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చక్కగా ఆంటీతో రీల్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చి. Happy Mother's Day to all my family members and my subscribers.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching my channel. Until then, bye friends. Thank you so much once again.